శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా గణపతి ప్రార్థన అందరికీ తెలిసిందే. గణపతి ప్రథమ పూజ్యుడు కాబట్టి మనం గణపతి ప్రార్థన చేసుకున్నాం. అయితే ముఖ్యంగా ఈనాడు పిల్లలలో చదువు, సంస్కారయుతమైనటువంటి ప్రవర్తన, మేధోశక్తి, సమయస్ఫూర్తి, చమత్కార సంభాషణ ఇవన్నీ అవసరం. ఇవి రావడం కోసం రుద్రయామల తంత్రంలో చెప్పబడినటువంటి కార్తికేయ ప్రజ్ఞావివర్ధన స్తోత్రం. కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. అది ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. యోగీశ్వరో మహాసేన కార్తికేయో అగ్నినందన స్కంద కుమార సేనాని స్వామి శంకర శంభువ గాంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజ తారకారి ఉమాపుత్ర క్రౌంచారిశ్చ షడానన శబ్దబ్రహ్మసముద్రశ్చ సిద్ధసారస్వతో గుహ సనత్కుమారో భగవాన్ భోగమోక్ష ఫలప్రద శరజన్మా గణాధీశ పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థ ప్రదర్శన అష్టావింశతి నామాని మదీయానీతి యః పఠేత్ ప్రత్యూషే శ్రద్ధయో యుక్తో మూకో వాచస్పతిర్భవేత్. మహామంత్ర మహానీతి మమ నామానుకీర్తనం మహాప్రాజ్ఞామవాప్నోతి నాత్ర కార్యా విచారణ ఇది రుద్రయామల తంత్రంలో ఉన్నటువంటి కార్తికేయ ప్రజ్ఞావివర్ధన స్తోత్రం. సుబ్రహ్మణ్య ఆరాధన అత్యంత పుణ్యప్రదమైనది. స్వామివారిని ఆరాధించడం ద్వారా మనం ఈ చదువు, సమయస్ఫూర్తి, చమత్కార సంభాషణ ఇవన్నీ కూడా పెరుగుతాయి. నిత్యము కూడా పఠించాలి.
ప్రతిరోజు ఉదయం పూట స్నానం చేసిన తదనంతరం మంచి బట్టలు కట్టుకుని, ఉతికిన బట్టలు కట్టుకుని ఈ ప్రార్థనా శ్లోకాలు చదవాలి. రోజుకి కనీసం 11 సార్లు చేయాలి, పారాయణ చేయాలి. అలాగే శనీశ్వర గ్రహము యొక్క అనుగ్రహం కోసం రెండు స్తోత్రాలు ఇక్కడ మనం చెప్పుకుందాం. ఒకటి, కోణస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః సౌరిశనైశ్చరో మంద పిప్పలాదేన సంస్తుతః. ఇవి శనీశ్వర స్వామివారి యొక్క 10 నామాలు. ఎవరైతే నిత్యము కూడా 108 సార్లు చొప్పున దీనిని పఠిస్తారో వారికి శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడుతున్నటువంటి జాతక రీత్యా, జన్మలగ్న రీత్యా కానీ, గోచార రీత్యా కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇలాగా జాతకంలో చెప్పబడుతున్నటువంటి స్వామివారి యొక్క స్థానాలను బట్టి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం పిప్పలాదుడు అని చెప్పబడుతున్నటువంటి మహర్షి చేత చెప్పబడిన ఒక రహస్య స్తోత్రం ఇప్పుడు. నమస్తే కోణసంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ, నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో, నమస్తే మందసంజ్ఞాయ శనీశ్చర నమోస్తుతే, ప్రసాదం మమ దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యము కూడా 21 సార్లు పఠిస్తారో వారికి శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.